నమస్తే, న్యూస్ కు స్వాగతం. దత్తాత్రేయ స్వామి ప్రథమావతారమైన శ్రీపాద శ్రీ వల్లభస్వామి జన్మస్థలం పిఠాపురంలో శ్రీపాద శ్రీ వల్లభస్వామి జయంతి సప్తాహ మహోత్సవాలు వేణుగోపాలస్వామి గుడి వీధిలో ఉన్న శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానంలో నాలుగు రోజులకు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా దత్తాత్రేయ స్వామి వారికి, శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారికి ఆలయ అర్చకులు పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. అలాగే పండితులు దత్త హోమం, దత్త జపం, గురు చరిత్ర, శ్రీపాద శ్రీ వల్లభ గురు చరితామృతం పారాయణం చేశారు. అలాగే స్వామి వార్లకు సహస్ర లిల్లీ పుష్పార్చన విశేషంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామి వార్లను దర్శించుకున్నారు. ఈ ఉత్సవాలను ఉద్దేశించి మహాసంస్థానం ఈవో సౌజన్య ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు.
పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో శ్రీపాద జయంతి ఉత్సవాలు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు అత్యంత వైభవంగా నిర్వహించడానికి మరి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మన గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సామాన్య భక్తులకి అధిక ప్రాధాన్యతనిస్తూ అన్ని ఏర్పాట్లు కూడా ఇబ్బంది లేకుండా చేయమని మరి వారు కూడా సూచించడం జరిగింది. అలాగే మేము కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకి మరి ఇక్కడి నుంచి లోకల్గా ఉన్న భక్తులు కానీ అందరికీ కూడా ఈ ప్రసాదాలు, సద ఉచిత వసతి సదుపాయం ఇవన్నీ కూడా అన్నీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేశామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఏడో తారీఖుని సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి రథోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే రథోత్సవం కూడా కావాల్సిన అన్ని ఏర్పాట్లు మరి ముందుగానే అన్నీ చేసుకున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.